ఎంతమందిని కంటారో సిగ్గుశరం లేదా అని అడుగుతున్నారు. అసలు కామెంట్ పెట్టడానికి మీకు సిగ్గని అనిపిస్తలేదా? మాకు సిగ్గుశరం పక్కన పెట్టు, అది నా పెళ్ళాం, నేను మొగుడిని, మేము కనకపోతే ఎవరు కంటారు? ఇట్లాంటి కామెంట్లు పెట్టొచ్చా? సిగ్గుశరం లేకుండా పిల్లలు కంటున్నామా మేము? 10 మందిని కన్నామా, 20 మందిని కన్నామా? నేను చెప్తున్నా 100 మందిని కంటా. మీరు క్వశ్చన్ చేయడానికి ఎవరు? మీరు ఏమైనా గవర్నమెంటా? గవర్నమెంట్ వచ్చి నాకేం చెప్పలేదు, కిట్టిగా నువ్వు ఇద్దరినే గాను ముగ్గురినే గాను అని నాకు గవర్నమెంట్ ఏం చెప్పలేదు.
చెప్పరు కూడా గవర్నమెంట్.
నేను కంటా, నేను సాక్కుంటా. ఎట్లా అంటావు నువ్వు? సిగ్గుశరం లేకుండా నేను పిల్లలు కంటానా? ఎంతమందినైనా కంటా, నీకేమి? పిల్లికి బిచ్చం పెట్టలేని వాళ్ళు ఇట్లా అంటారు. ఏమంటారంటే పిల్లలు కని రోడ్ల మీద వదిలేస్తారు చూడు, అట్లాంటి వాళ్ళు ఇట్లాంటివి అంటారు అన్నమాట. ఎందుకంటే వాళ్ళు తినలేరు, వాళ్ళ పిల్లలకు పెట్టలేరు, వాళ్ళకి మనసు రాదు పిల్లలకు పెట్టడానికి. పిల్లలు అట్లా హింసించుకుంటారు కాబట్టి వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు ఎంతమందిని కంటామని. ఎంతమందినైనా కంట అంతే, అడగడానికి నువ్వెవరు?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. పిల్లలకైతే జలుబు చేసిందని 2 రోజులు అయింది స్నానం అయితే చేయించలేదు కదా మమ్మీ.
స్నానం చేయించలేదు వీళ్ళిద్దరికి. అగో మా హెలెన్ సిగ్గుపడుతుంది స్నానం చేయించలేదు. లేదంట, లేదు, స్నానం చేసిందండి.
చేస్తారు చేస్తారు.
స్నానం చేసింది, మేమే అబద్ధం చెప్తున్నాం.
డాక్టర్ అయితే 2 రోజుల వరకు వద్దన్నాడు, ఎందుకంటే చలి అంతా ఎక్కువ అయితే పెడుతుంది. అందులో మేము ఏసీ తక్కువే అయింది ఈ మధ్యన, ఎందుకంటే వీళ్ళకి జలుబు చేసిందని ఏసీ కూడా తక్కువే వేస్తున్నాం. అవుట్డోర్ లేదు కాబట్టి మాకు డోర్ వేసుకుంటే అసలు బంక బంక అవుతుంది, అందుకే 5 నిమిషాలు వేసుకుంటాం, ఆఫ్ చేస్తాం కదా మమ్మీ.
హెలెన్ స్నానం చేయలేదంటే తలకాయ కింది చూస్తుంది. యథాన్సి కూడా స్నానం చేపించలేదు. మీ అక్క కూడా చేయించలేదా? వాడు చూపిస్తారా? వాడు చేయించలేదా? పాపం జలుబు అయింది వాడికి, వాడు సిగ్గుపడుతున్నాడు.
2 రోజులు అయింది. ఇప్పుడు చేపిద్దాం అనుకుంటే సాయంత్రం మళ్ళీ వానమానంగా ఉంది, మళ్ళీ అందులో జలుబు ఎక్కువ అవుతుంది అని అయితే పోయలేదు కదా మమ్మీ.
అది
మళ్ళీ ఇప్పుడు కూడా అయితే బ్యాడ్ కామెంట్లు అయితే పెడతారు అనుకుంటున్నా వీడియోకి, ఎందుకంటే నేను కూర్చున్నా కాబట్టి కడుపు కనపరాదు.
మళ్ళా పొట్ట కనబడట్లేదు, పొట్ట కనబడట్లేదు అంటారు.
కావాల్సింటే చూడండి నిలబడుకుంటే కనిపిస్తుంది, ఎందుకంటే నేను టవాలా ఎప్పుడైనా అడ్డం వేసుకుంటా.
టవలో చున్నో ఏదో ఒకటి వేసుకుంటానే ఉంటాము.
ఎనీ టైం నిలబడుకొని కడుపు ఉందని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం అయితే నాకు లేదు, ఎందుకంటే అది నిజమైంది నాకు తెలుసు, ఇంట్లో మా ఇంట్లో తెలుసు.
దేవుడికి తెలుసు, మన ఇంట్లో వాళ్ళకి తెలుసులే, వాళ్ళందరికీ చెప్పాల్సినంత అవసరం ఏం లేదు. అయినా కూడా 10-20 మంది బ్యాడ్ కంటే లక్షల మంది బ్లెస్సింగ్ ఇస్తున్నారు లేబ్బా, దాని గురించి ఎందుకు పట్టించుకొని ఎందుకు బాధపడతావు చెప్పు. యథాన్స్కి అయితే జలుబయిందో, హెలెన్ కూడా జలుబయింది కదా, హెలెన్ మమ్మీ కూడా జలుబయింది అనమాట.
పడుకునే ముందు వేడి నీళ్ళతో కొంచెం అట్లా గుడ్డతో తుడిస్తే సరిపోతుంది అని అయితే అనుకుంటాను. మళ్ళా
ఎందుకంటే జలుబయింది, మళ్ళా స్నానం చేపియొద్దని డాక్టర్ అయితే చెప్పినాడు. మొన్నటి వరకు అయితే చేయించినాము, 2 డేస్ నుంచి అయితే చేయించట్లేదండి. ఎందుకంటే బాగా ముక్కులు బాగా కారిపోతున్నాయి అనమాట.
దానివల్ల కొంచెం ప్రాబ్లం అయింది. అదేంది టానిక్ కూడా ఇచ్చినారనమాట, సిరప్. ఆ సిరప్ అయితే వేస్తున్నాము. ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు. అందుకోసం ఈరోజు చేయించలేదు. అయినా జిడ్డు జిడ్డుగా ఏం లేరు. జిడ్డు జిడ్డుగా ఉండేది వీడు ఒకడే. ఇక వీడు తల దాచుకుంటున్నాడు చూడండి, వీడే. అవి చూడండి, అవి చూడండి, ఎంత సిగ్గో వాడికి తలస్నానం చేయించలేదని చెప్తుంటే. ప్రతిరోజు అయితే తలస్నానం అయితే చేయిస్తామండి, ఎందుకంటే పిల్లలు ఫ్రెష్గా ఉంటారు, కొంచెము ఆయిల్ పెడతా ఉంటాం కాబట్టి.
పొద్దున తలస్నానం చేసినా కూడా మళ్ళీ సాయంత్రం తలస్నానం అయితే చేపిను, ఒళ్ళు స్నానమే చేపిస్తే సరిపోతుంది.
అంతే, రోజుకు ఒకసారి అయితే తలస్నానం అయితే ఖచ్చితంగా చేయిస్తాము. పొద్దున సాయంత్రం అట్లా తలస్నానం అయితే చేయించామన్నమాట, జలుబులు వస్తాయని. అసలు జలుబు ఎందుకు వచ్చిందో కూడా మాకు ఏం అర్థం కాలేదు. ఉన్నట్టుండి వాడికి ముక్కు కారింది, నైట్ వరకు ఎక్కువైపోయింది, పొద్దున వరకు హెలన్కి వచ్చేసింది అనమాట. ఒకరికి జలుబు వస్తే ఇంకొకరికి జలుబు, దగ్గు వస్తే దగ్గు, జ్వరం వస్తే జ్వరము. ఇది
దగ్గు అయితే వచ్చింది కానీ వెంటనే తగ్గింది.
వెంటనే తగ్గిపోయింది. అమ్మా దేవుడా, మళ్ళా జలుబు దగ్గు అని తడుచుకొని చచ్చినాము. దేవుడి దయ వలన అయితే తగ్గిపోయింది అనమాట. ఇంకొకటి ఏంటంటే ప్లీజ్ దయచేసి బ్యాడ్ కామెంట్లు మాత్రం పెట్టకండి.
జలుబు ఒకటి కొంచెం ఉంది.
ప్రెగ్నెంట్ లేడీస్కి గౌరవం ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ మరీ దరిద్రంగా మాటలు మాత్రం ఎందుకంటే పెట్టేది అందరూ ఆడపిల్లలే పెడుతున్నారు.
అయినా అటు పెట్టే ముందు అందరూ పెట్టేది వాళ్ళే, అసలు ఎందుకు పెడతారు అట్లా?
ఆడోళ్లకు ఆడోళ్ళే శత్రువు అనడానికి అయితే బాగా అదే అన్నమాట. ఎందుకంటే ఒకరు పెడుతున్నారు ప్రెగ్నెంట్ కాదనగానే దాని కింద కాదు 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 కాదు, నిన్న ఒకలాగుంది మొన్న. ప్రెగ్నెంట్ లేడీస్కి రోజుకు ఒకలాగా ఉంటుందండి బాబు, వాళ్ళ పరిస్థితి కూడా రోజుకు ఒకలాగా ఉంటుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే 7th మంత్లోనే అంత ప్రెగ్నెంట్ ఎట్లుంది, బాల్ లాగుంది, పొట్ట ఊగుతుంది, ఏందో ఇట్లా పట్టుకొని నడుస్తుంది, బాల్ జారిపోతుంది, ఇంకోటి బాల్ తీసి మాట్లాడదామా, ఇది అన్నీ కామెంట్లు పెడుతున్నారు. అది ఎట్లా తీస్తారు చెప్పండి? అంటే వాళ్ళకు బాల్ పెట్టుకొని అలవాటు అయిపోయింది కాబట్టి ఎదుట వాళ్ళని ప్రెగ్నెంట్ లేడీస్ని కూడా అట్లా అంటున్నారు. మరి అంత దరిద్రంగా అంత నీచంగా కామెంట్లు ఎట్లా పెట్టగలుగుతున్నారు ఏంటండి? ఆ కామెంట్ పెట్టే ముందైనా మనం కూడా ఆడవాళ్ళమే కదా, ఎదుట వ్యక్తిని ఎట్లా అనగలుగుతున్నాము? వాళ్ళు మనసుకు తీసుకుంటే ఎట్లా, వాళ్ళు బాధపడుతుంటే మనకు తగులుతుంది, ఆ పాపం తగులుతుంది. నార్మల్ వాళ్ళనన్నా అంటే 10% తగులుతుందేమో, ప్రెగ్నెంట్ లేడీస్ని అంటే వాళ్ళు బాధపడితే వాళ్ళు బాధపడతారు, వాళ్ళ కడుపులో ఉండే బిడ్డ బాధపడి మీకు పాపం కొట్టుకోదా? మరి రెస్పెక్ట్ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఇంత దరిద్రమైన కామెంట్లు మాత్రం పెట్టొద్దు. ఎందుకు పెడుతున్నారు? ఎదుట వ్యక్తి బాధపడితే ఏమొస్తుంది?
అయినా నేను ప్రెగ్నెంట్ అయితే మీరేదో తెచ్చిపెట్టే వాళ్ళ మాదిరి బాధపడతారు.
అది అవును కదా, తనకు పురుడు పోయాలి, తనకు పిల్లలకు ఉయ్యలు తేవాలి, బట్టలు తీసుకురావాలి, ఇంకేంది హాస్పిటల్ ఛార్జెస్ కట్టాలి, మీకు బాధలు ఉన్నట్టు తనకు ఏదైనా ఫుడ్ ఇంకేమనంటే కోరిన వంటలు చేసి పెట్టాలన్నట్టుగా మీరు బాగా బాధపడిపోతున్నారు అనమాట. కాదు కాదు కాదు, మొన్నటి వీడియోలో చూడండి, నిన్నటి వీడియోలో చూడండి, ఏంది అసలు డెలివరీ అయితే ఏం చేస్తున్నారు? ఎన్ని బ్యాడ్ కామెంట్లు పెట్టిన వాళ్ళు ముఖం ఏడ పెట్టుకుంటారు? అది ఆలోచించుకోరు కదా. అంతే కదా చిన్న వీడియో అయిపోయిన తర్వాత వీడియో అయిపోతుంది, వీడియోలో కామెంట్ పెట్టేస్తారు, అడిగి అయిపోతుంది.
అంతే.
డెలివరీ అయిన తర్వాత వీళ్ళ కామెంట్లలో ఏమో మళ్ళీ రెస్పాన్స్ ఏమి ఉండదన్నమాట. తర్వాత మళ్ళీ సారీ చెప్తారు, మళ్ళీ సారీ చెప్పేటోళ్ళు కూడా కాదు.
మళ్ళా కొత్త టాపిక్ ఎత్తారు. ఆహా.
అయ్యో ఫలానా ఆడపిల్లని ఇట్లా అన్నామని సారీ చెప్పరు, మళ్ళీ ఇంకొక టాపిక్ ఎత్తుకొని ఇంకొక టాపిక్ మీద మాట్లాడాల్సిందే, అంతే అనమాట. ఎందుకంటే ఒక నిమిషం ఒకలాగా, ఒక నిమిషం ఒకలాగా.
ఆల్రెడీ పెట్టినారు కదా, కడుపు అయింది బాగా జారిపోయింది అబార్షన్ అనే చెప్తారు.
అవు, అట్లా పెడుతున్నారు. ఏం మనుషులండి నిజంగా, పురుగులు పడిపోతారు. అబార్షన్ అబార్షన్ అని ఎందుకని అంటున్నారు? నిజంగా నాశనం కొట్టుకొని పోయి సస్తారు. ఎందుకు మీరు అన్ని దరిద్రమైన కామెంట్లన్నీ ఎందుకు పెడుతున్నారు అసలు?
అవి మా మనసులో లేనేటివి కూడా మీరే మాకు విచిత్రం.
మీరే పెడుతున్నారు అంతే. మీకు అంత దుర్బుద్ధి ఉంది, అంత కుళ్ళిపోయిన మనసు అన్నమాట. ఎదుట వ్యక్తికి గౌరవం ఇయ్యలేరు, గౌరవం తీసుకోలేరు. అంత దరిద్రంగా ఎంత కామెంట్ ఎంత వస్తే అంత. అంటే ఒకవేళ మీరు ఏమన్నా మాకేమన్నా సహాయం చేయమని మేము అడుగుతున్నామా? మాకేమన్నా సహాయం చేసినారా? చెప్పండి, సహాయం ఏమైనా చేసినారా? ఒక 5 లక్షలు ఇచ్చినారా? 10 లక్షలు ఇచ్చినారా? ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదు. బ్యాడ్ కామెంట్లు ఎట్లా పెట్టగలుగుతున్నారు? ఎంత
అదేదో మాకు డబ్బులు ఇయ్యాలని కాదు.
ఆహా, ఇచ్చినారా? ఇస్తే నువ్వు ఏదైనా ఇచ్చి నువ్వు అజమాయిషి, నువ్వు తప్పు చేస్తున్నావు అని మాట్లాడుతుంది కానీ ఉంటుంది. నువ్వు అది నువ్వు ఇది ఏందో, పెళ్ళైనప్పుడేమో కర్రది కర్రది, ఇప్పుడేమో కడుపు లేదు కడుపు లేదు. నువ్వు వచ్చి చూసినావా? చూడలే కదా. చూడండి ఎట్లా మాట్లాడుతున్నావు. రేపు డెలివరీ అయిన తర్వాత మీ మొఖాలు ఎడబెట్టుకుంటారు చెప్పండి? బ్యాడ్ కామెంట్లు పెట్టిన వాళ్ళు మొహాలు ఎడబెట్టుకుంటారు. తను బాధపడితే ఆ పాపం మీది కాదా? మీకు పాపం కొట్టుకోదా? మీ ఇంట్లో ఉన్న పిల్లలకు పాపలకు ఆ పాపం కొట్టుకోదా? కొట్టుకుంటుందా కొట్టుకోదా? ఖచ్చితంగా కొట్టుకుంటుంది. ఎందుకు ఇంత బ్యాడ్ కామెంట్లు పెట్టి ఎదుట వ్యక్తులను అయితే హింసిస్తున్నారు? మరి ఇంత దారుణంగా ఒక
ఇంకోటి కూడా అంటే ఇంకెంతమందిని కంటావు అంటావు. అది మా ఇష్టం, ఎంతమందినైనా మేము కంటాం.
ఎంతమందినైనా కంటాం. నువ్వేమన్నా పోషిస్తున్నావా? వాళ్ళకేమన్నా బట్టలు కొనిస్తున్నావా? వాళ్ళ పేర్ల బ్యాంకులు ఏమన్నా వేస్తున్నావా? వాళ్ళకేమన్నా నగలు కొనిస్తున్నావా? ఆస్తులు ఒక ముద్ద తిండి కానీ పెట్టిన వాళ్ళు ఇట్లా ఉద్దర కామెంట్లు పెడతారు.
ఒక ముద్ద తిండి కానీ పెట్టలేవు నువ్వు. కామెంట్లు పెడతారు.
ఎంతమందిని కంటామంటే ఎంత 100 మందిని కంటాం. నీకేమి 100 మందిని కంటాం, మీకేమండి? ఎంతమందిని కంటే నీకేమి? పిల్లలు లేక బాధపడే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
అంతే కదా, ఉన్నారు.
ఉన్నారా లేదా? వాళ్ళు ఎంత బాధపడుతుంటారు. ఇట్లాంటి కామెంట్ చూస్తే వాళ్ళకు కూడా మనసుకు చిక్కుమంటా ఉంటుంది. అట్లా కామెంట్ పెట్టకూడదు. దేవుడు మాకు ఇచ్చినాడు, మేము తీసుకుంటున్నాం అంతే. ఎంతమందినైనా కంటాం, మాకు శక్తి ఉన్నంత వరకు కంటాం, మేము శక్తి ఉన్నంత వరకు సాక్కుంటాం మేము వాళ్ళను. ఏదో నువ్వు వచ్చి నువ్వు సాకి పెట్టినట్టు, నువ్వు సాధినట్టు, నువ్వు మాకేదో చేసి పెట్టినట్టు, మాకేదో కొనిచ్చినట్టు, మాకేదో నగలు నాణ్యాలు ఆస్తులు పాస్తులు అన్నీ పెట్టినట్టు, మా ఆలనా పాలనా చూసినట్టు ఎందుకు ఇట్లాంటి బ్యాడ్ కామెంట్లు పెడతారు? ఎంతమందిని కంటారో సిగ్గుశరం లేదా అని అడుగుతున్నారు. అసలు కామెంట్ పెట్టడానికి మీకు సిగ్గని అనిపిస్తలేదా? మాకు సిగ్గుశరం పక్కన పెట్టు, అది నా పెళ్ళాం, నేను మొగుడిని, మేము కనకపోతే ఎవరు కంటారు? ఇట్లాంటి కామెంట్లు పెట్టొచ్చా? సిగ్గుశరం లేకుండా పిల్లలు కంటున్నామా మేము? 10 మందిని కన్నామా, 20 మందిని కన్నామా? నేను చెప్తున్నా 100 మందిని కంటా. మీరు క్వశ్చన్ చేయడానికి ఎవరు? మీరేమైనా గవర్నమెంటా? గవర్నమెంట్ వచ్చి నాకేం చెప్పలేదు, కిట్టిగా నువ్వు ఇద్దరినే గాను ముగ్గురినే గాను అని నాకు గవర్నమెంట్ ఏం చెప్పలేదు.
చెప్పరు కూడా.
నేను కంటా, నేను సాక్కుంటా. ఎట్లా అంటావు నువ్వు? సిగ్గుశరం లేకుండా నేను పిల్లలు కంటానా? ఎంతమందినైనా కంటా, నీకేమి? పిల్లికి బిచ్చం పెట్టలేని వాళ్ళు ఇట్లా అంటారు. ఏమంటారంటే పిల్లలు కని రోడ్ల మీద వదిలేస్తారు చూడు, అట్లాంటి వాళ్ళు ఇట్లాంటివి అంటారు అనమాట. ఎందుకంటే వాళ్ళు తినలేరు, వాళ్ళ పిల్లలకు పెట్టలేరు, వాళ్ళకి మనసు రాదు పిల్లలకు పెట్టడానికి. పిల్లల్ని అట్లా హింసించుకుంటారు కాబట్టి వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు ఎంతమందిని కంటావని. ఎంతమందినైనా కంటా అంతే. అడగడానికి నువ్వెవరు? బుద్ధి ఉండాలి. ఒక ప్రెగ్నెంట్ లేడీస్కి ఇట్లాంటి కామెంట్ పెట్టొచ్చునా, పెట్టకూడదా? ఇదే అండి వ్లాగ్ అయితే. ఎదుట వ్యక్తిని మాత్రం బాధ పెట్టకండి, బాధ పెడితే మాత్రం వాళ్ళే పాపం కొట్టుకొని పోతారు.
మాకే కాదండి, ఏ ఆడవాళ్ళకు కామెంట్ పెట్టగా ఆడవాళ్ళకి ఏందండి అంత నీచంగా కామెంట్ పెడతారు?
అసలు ఆడవాళ్ళకే ఎట్లా పెడతారండి? ఎట్లా పెడతారు చెప్పండి? బ్యాడ్గా అట్లా ఎట్లా పెడుతున్నారు అసలు? చేతులు ఎట్లా వస్తున్నాయి?
ఆడవాళ్ళు అంటే మన ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా.
అవును, ఎదుటింట్లో ఆడవాళ్ళని అంటున్నామంటే మన ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా. మనం వాళ్ళని అంటున్నామంటే మన ఆడపిల్లల్ని వేరే వాళ్ళు అంటారు కదా. మనం అనకూడదు కదా మామూలుగా అయితే. ఆడవాళ్ళకు రెస్పెక్ట్ నువ్వు ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు అనకు, అనకపోవడమే పెద్ద రెస్పెక్ట్ కదా.
అంతే కదా.
నువ్వు ఎదుట వాళ్ళ గౌరవం ఇయ్యి, అయ్యో వంగి వంగి దండాలని నేనేం అంటలేను. ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇయ్యకు నువ్వు, అట్లనే ఆడవాళ్ళని ఒక మాట కూడా అనకూడదు. ఎందుకంటావు నువ్వు?
ఏమా?
అనే రైట్ ఏముంది? ఆడవాళ్ళని అనే రైట్ నీకేముంది? ఆడవాళ్ళను ఆడవాళ్ళు కూడా అనకూడదు, ఎందుకని అలా నువ్వు? ఇదే అండి, చాలా బాధ ఉందన్నమాట. ఎక్కడి నుంచి ఎక్కడి దాకా పోయిందన్నమాట. పిల్లలకు జలుబులు దగ్గులు అన్నీ వదిలేసి కూడా ఇది పెద్ద టెన్షన్ అయితే మాకు పట్టుకునింది. ఏం చేస్తాం చెప్పండి? మరి బ్యాడ్గా అంటున్నారు, అంత బ్యాడ్గా అనకూడదు.